ఈ రోజు వరకు నాకు ఆ డబ్బు పరంగా కానీ, లేకుంటే నేను చేసేటువంటి పనిలో కానీ, నేను చేసేటువంటి బిజినెస్లో కానీ అన్నిట్లోనూ కూడా విజయం సాధిస్తూ ఈరోజు డబ్బుకి ఎటువంటి కొరత లేకున్నట్లు హండ్రెడ్ పర్సెంట్ మా లైఫ్ని, నాతో పాటు మా ఫ్యామిలీ, నా భార్య కావచ్చు, మా పిల్లలు కావచ్చు, మా అమ్మ కావచ్చు, నా లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నాం. దానికి కారణం ఆ స్వామి ఇచ్చినటువంటి Vastu tips అండ్ సలహాలు సూచనల ద్వారానే ముందుకెళ్తున్నాను. ఇల్లు కట్టడానికి నా దగ్గర ప్లాన్ ఉంది కానీ అప్పుడు డబ్బు లేదు. జస్ట్ నా దగ్గర రెండు లక్షలు మాత్రమే క్యాష్ ఉండేది ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు. ఆటోమేటిక్గా అంతా జరిగిపోయింది. ఇప్పటి వరకు డబ్బు సమస్య అనేది ఏం రాలేదు. ఆటోమేటిక్గా ఒక రెండు సంవత్సరాల్లోనే ఇల్లు అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా అద్భుతంగా వచ్చింది. స్వామి గారి దయ వల్లనే ఇదంతా జరిగింది.
Subhavastu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం మడకశిర దగ్గర ఈచిలేటి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వీరి పేరు శ్రీ హనుమంతేగౌడ్ గారు. నా Subhavastu సలహాలతో నిర్మించిన అద్భుతమైనటువంటి చిన్న గృహం. చూడండి ఎలివేషన్ ఎలా ఉందో, పైన మాడి కూడా ఉంది. ఇది నార్త్ రోడ్డు. నార్త్ రోడ్ నుండి ఉత్తర ఈశాన్యం గుండా గృహంలోకి ప్రవేశించడం పూర్ణబాహు ప్రవేశంతో ఇలా తూర్పు ఈశాన్యము హాలుకు సెంటర్లో ద్వారము. ఇది తూర్పున దాదాపు ముప్పై అడుగుల ఖాళీ స్థలం ఉంది. దక్షిణం కేవలం రెండు అడుగుల ఖాళీ స్థలం ఉంది. రెండు పడమర మూడు అడుగుల ఖాళీ స్థలం ఉంది. ఉత్తరం వైపు ఐదు అడుగుల ఖాళీ స్థలంలో ఏర్పాటు చేస్తూ ఇక్కడికే వాళ్ళ స్థలం ఉండింది. ఇది మళ్ళా ఈ కడుతూ కడుతూ ఇది ఎక్స్టెన్షన్ చేసి స్థలం కొన్నారు. అందువల్ల తూర్పు స్థలం ఎక్కువైంది. తూర్పు స్థలం ఎంత ఎక్కువైనా కూడా అన్ని శుభాలు ఇస్తుందని తెలియజేస్తూ, ఇది వరండా. ఆలిందం లేని గృహము కపాలంతో సమానమని పెద్దలు చెప్పడం బట్టి సింహద్వారంకి ఎదురుగా ఖచ్చితంగా ఇలా వరండా ఆలిందము అనగా వరండా వేయించి ఆ వరండా లోపల మెట్లు వచ్చేటట్టు, చుట్టూరా వరండా వచ్చేటట్లు ఏర్పాటు చేయిస్తాను. మహాత్ములు మహర్షులు చెప్పిన విధానం ప్రకారం ఇలా ఆలిందం ఉన్న గృహము సజీవ గృహం అని తెలియజేస్తున్నాను. ద్వారము అవతల గ్రిల్లు, యువతల గ్రిల్లు, ఇలా ఉత్తరం కూడా గ్రిల్లు. ఈ వరండానే విశాలంగా ఉంది కాబట్టి హాలులో ఉపయోగించుకోవచ్చు. ఆగ్నేయంలో మెట్లు. ఈ వరండాలో ఒక చిన్న రూము స్టోర్ రూమ్గా వినియో వినియోగించుకుంటున్నారు. ఈ స్టోర్ రూమ్ కూడా తూర్పుగా వెంటిలేటరు, దక్షిణంకు ఒక వెంటిలేటర్ ఇవ్వడం జరిగింది. ఇలా రూము మెట్లతో చేరి ఈ వరండాతో చేరి స్క్వేర్ వచ్చేలా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తూర్పు ప్రధాన సింహద్వారము. అవతలకు విండో, ఇది దీనికే జాయింట్ చేస్తూ ఒక విండో సెట్ చేసుకున్నారు. మనం ఇక్కడ ఇచ్చాం విండో, జాయింట్ చేస్తాం స్వామి బాగుంటుందంటే ఇది కూడా మంచిదే చేసుకోవచ్చు అని తెలియజేశాను. తూర్పు సింహద్వారం గుండా ప్రవేశిస్తానే ఇది విశాలమైనటువంటి హాలు. హాల్లో హాల్కి సెంటర్ వస్తూ కొద్దిగా ఈశాన్యం వైపునే ఒక ద్వారము, అవతలకు విండో, యువతలకు విండో. హాల్లో ఆగ్నేయానికే ఒక చిన్న పూజా గది, పూజా గదిలో కూడా ఒక వెంటిలేటరు. ఇది ఇక్కడ డైనింగ్ హాలు.
డైనింగ్ హాల్లో నుంచి ఆగ్నేయం వంటగది. వంటగదికి తప్పనిసరిగా ద్వారం ఉండాలని నేను అన్ని వీడియోల్లో చెప్పడం చెప్పాను కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ డోరు. వంటగదిలో తూర్పున ఒక విండో, దక్షిణాన ఒక విండో. ఈ దక్షిణం విండో దయచేసి గ్లాస్ వేసి క్లోజ్ చేయకూడదు. దక్షిణ ఆగ్నేయం విండో తెరిచి ఉంటే శుభాలు వద్దన్నా మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. చూడండి, ఉత్తరము మెయిన్ డోరు, తర్వాత హాల్లో నుంచి ఇది డైనింగు, డైనింగ్లో నుంచి డోరు, డోర్ ఎదురుగా విండో. ఇంటికి నైరుతి భాగంలో మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ అంటే ఇలా ఉండాలి. ఎన్నో వీడియోల్లో చెప్పి ఉన్నాను మీకు. ఒక స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ బెడ్రూమ్ ఉన్నప్పుడు బెడ్రూమ్కి వాయువ్యంలో ఇలా బాత్రూమ్ వచ్చి ఆ బాత్రూమ్ కూడా బెడ్రూమ్ లోపలే ఉండి ఈ బాత్రూమ్కి ఖచ్చితంగా పడమరలో విండో are ventilator ఉండి తీరాలి. ఇది మిగతాదంతా ఒక రెక్టాంగిల్ బెడ్రూము. దీంట్లో దక్షిణాగ్నేయంలో ఒక విండో, దక్షిణంలో చూడండి సెల్ఫ్లు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇలా సెల్ఫ్లు వస్తే చాలా శ్రేష్టము. ఈ సెల్ఫ్లు కూడా ఈ ప్రకారంగా వేసుకోవడం చాలా మంచిది. తర్వాత బెడ్రూమ్లో పశ్చిమ వాయువ్యానికి ఒక విండో. ఈ హాల్లో నుంచి తూర్పు వరండా డోరు, సింహద్వారము, సింహద్వారంకి ఎదురుగా చిల్డ్రన్ బెడ్రూమ్ ద్వారము, ద్వారం ఎదురుగా పశ్చిమ వాయువ్యానికి ఒక విండో. చూడండి, ఇది బెడ్రూమ్, ఇది కూడా స్క్వేర్గా ఉంది. వాయువ్య భాగంలో బాత్రూము, కామన్ బాత్రూము, వెనక్కు ఒక వెంటిలేటరు. ఈ బాత్రూంలో ఇక్కడ వెంటిలేటర్ ఉంది ఉత్తరానికి కూడా. ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత పైన ఒక బెడ్రూమ్ వేసుకున్నారు. ఆ బెడ్రూము మా అబ్బాయి రవిచంద్ర వచ్చి మీకు చూపిస్తాడు.
ఇందాక గురువు గారు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం చూపెట్టారు. ఇప్పుడు పైనకి వెళ్తున్నాము ఫస్ట్ ఫ్లోర్కి. ఆగ్నేయంలో మెట్లు, అలాగే ఆగ్నేయంలో సౌత్కు ఒక విండో ఉంది, ఈస్ట్కి ఒక విండో ఉంది, వెంటిలేటర్ ఉన్నాయి. ఇలా ఎక్కుతూ పైకి వెళ్తే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తాము. స్టేర్ కేస్లో కూడా సౌత్కి ఒక వెంటిలేటర్ పెట్టించారు. అలాగే ఈస్ట్కి కూడా ఒక వెంటిలేటర్ పెట్టాలి. అలా పెడితేనే శుభ ఫలితాలు వస్తాయి. ఇలా ప్రవేశిస్తే ఇక్కడ ఒక బెడ్రూమే వేసుకున్నారు. ఆ బెడ్రూమ్ కూడా సెట్ బ్యాక్స్ నాలుగు వైపులా వచ్చే విధంగా చేసుకున్నారు. వచ్చే విధంగా వేయించాము. ఒకే బెడ్రూమ్ వేసుకున్నారు. Bedroom main door, main door ఎదురుగా పశ్చిమ వాయువులో ఒక కిటికీ, అలాగే సౌత్కి సెంటర్లో ఒక కిటికీ. ఇదంతా ఓపెన్ ప్లేస్.
సర్లే సామ్ కంటిన్యూ చేస్తాం. చూడండి, set backs east west north south. ఇది వెస్ట్, ఇది నార్త్ ఖాళీ ప్లేసు. సెట్ బ్యాక్స్ ఎప్పుడైనా ప్రదక్షిణం వచ్చే విధంగా ఉంటే ఆ ఇంటి ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేస్తున్నాం.
శుభవాస్తు ప్రేక్షకులారా, ఇది ఈచిలెడ్డి గ్రామము. హనుమంతేగౌడ్ అని చాలా మంచి వ్యక్తి. వీళ్ళ మిస్సెస్ కూడా మంచి ఉన్నత ఉద్యోగంలో ఉంది. ఈయన కూడా మంచి ఎడ్యుకేటెడ్. కొత్తగా ఇల్లు కట్టిన తర్వాత స్టాక్ మార్కెట్ బిజినెస్ మడకశిరలో ఓపెన్ చేస్తున్నాడు. అది దిగ్విజయంగా జరగాలని శుభవాస్తు ప్రేక్షకులంతా ఆశీర్వదించాలని కోరుతూ హనుమంతేగౌడ్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే స్వామీజీ, శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం.
నమస్తే.
బట్ ఇల్లు కట్టాలనుకోలేదు, కొన్ని ఇబ్బందుల వల్ల, ఊర్లో పాత ఇంట్లో కొన్ని ఇబ్బందుల వల్ల సడన్గా ప్లాన్ చేసుకున్నాము. అప్పుడు ఎలా కట్టాలి ఏంటనే ప్లానింగ్ లేదు. మా ఊరు వ్యక్తుల ద్వారా నాకు తెలిసింది, స్వామి మంచి వాస్తు మంచిగా చెప్తారు, స్వామి దగ్గర తీసుకోండి ప్లాన్ చెప్తే ఇంకేం ఆలోచించుకున్నట్లు స్వామి దగ్గర ప్లాన్ తీసుకున్నాను. బట్ ఇల్లు కట్టడానికి నా దగ్గర ప్లాన్ ఉంది కానీ అప్పుడు డబ్బు లేదు. జస్ట్ నా దగ్గర రెండు లక్షలు మాత్రమే క్యాష్ ఉండేది ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు. ఆటోమేటిక్గా అంతా జరిగిపోయింది. ఇప్పటి వరకు డబ్బు సమస్య అనేది ఏం రాలేదు. ఆటోమేటిక్గా ఒక రెండు సంవత్సరాల్లోనే ఇల్లు అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా అద్భుతంగా వచ్చింది. స్వామి గారి దయ వల్లనే ఇదంతా జరిగింది. వాస్తుపరంగా అయితే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్. ఆ స్వామి ఇచ్చినటువంటి ఒక టిప్స్ కావచ్చు, వాస్తుపరంగా చెప్పినటువంటి ఒక ప్లానింగ్ కావచ్చు, అన్నీ కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని స్వామి ద్వారా ఆ సలహాలు సూచనలు తీసుకొని ఇంటిని కంప్లీట్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా వచ్చింది ఇల్లు అయితే. వాస్తుపరంగా అయితే చాలా బాగుంది. మీకు కూడా చెప్పేది ఏంటంటే స్వామి అయితే చాలా అద్భుతంగా చెప్తారు వాస్తు. మీకు కూడా కొత్త ఇంటి ప్లాన్స్ కావచ్చు, పాత ఇంటి ప్లాన్స్ కావచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా స్వామిని ఒకసారి కలిసి మీ ప్లాన్స్ కూడా సెట్ చేసుకోండి. అంత శుభంగా జరుగుతుంది. ఈ రోజు వరకు నాకు ఆధ్యాత్మికంగా కానీ, డబ్బు పరంగా కానీ, లేకుంటే నేను చేసేటువంటి పనిలో కానీ, నేను చేసేటువంటి బిజినెస్లో కానీ అన్నిట్లోనూ కూడా విజయం సాధిస్తూ ఈరోజు డబ్బుకి ఎటువంటి కొరత లేకున్నట్లు హండ్రెడ్ పర్సెంట్ మా లైఫ్ని, నాతో పాటు మా ఫ్యామిలీ, నా భార్య కావచ్చు, మా పిల్లలు కావచ్చు, మా అమ్మ కావచ్చు, నా లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నాం. దానికి కారణం ఆ స్వామి ఇచ్చినటువంటి వాస్తు టిప్స్ అండ్ సలహా సూచనల ద్వారానే ముందుకెళ్తున్నాను. ఈరోజు ఏదైతే అనుకుంటున్నానో హండ్రెడ్ పర్సెంట్ అది నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. ఇంకా మా భార్య కూడా ఒక రెండు మాటలు మాట్లాడుతుంది.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా ఇంటి ఓనర్ శ్రీ హనుమంతేగౌడ్ గారి మాటలు.
వారు చెప్పినట్లుగానే డబ్బు లేకున్నా శుభవాస్తు ఫాలో అవడం ద్వారా తొందరలోనే గృహం పూర్తి అయింది, గృహప్రవేశం చేశారు. ఒక పెద్ద బిజినెస్కి ఇప్పుడు తలంపు చేసినారు. ఆ ఆ బిజినెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఇప్పుడు ఇంటి యజమానురాలు శ్రీమతి అనిత గారు, వీరు గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా అత్యున్నత పదవిలో కొనసాగుతూ ఎంతోమందికి ఉచిత సేవలు అందిస్తూ, బీదవారు ఎవరైనా ఈ చుట్టుపక్కల పల్లెల్లో ఉంటే అర్ధరాత్రి పిలిచినా కూడా వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ వెళ్ళి వాళ్ళకి ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ వస్తున్నారు. సొంత డబ్బు సొంత పెట్రోల్ పెట్టుకొని. ఇటువంటి సహృదయులకి మీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుతూ శ్రీమతి అనిత గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఇక్కడ విచ్చేసిన స్వామీజీ గారికి నా నమస్కారములు. పాతింట్లో ఉన్నప్పుడు చాలా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నాము. అందుకనే ఇక్కడ స్థలం కొన్నాక కొంతమంది ఊర్లో చెప్పినారు స్వామిని కన్సల్ట్ అవ్వమని. అప్పుడు స్వామిని కన్సల్ట్ అయ్యి ఇల్లు కట్టాలని ప్లానింగ్లో ఉన్నప్పుడు స్వామీజీ దగ్గరకు వెళ్ళి ఇలా చెప్తే మాకు స్వామీజీ వెంటనే స్పందించి ఇక్కడ వచ్చి ప్లానింగ్ వేసి ఇంటి ప్లానింగ్ వేసి ఇచ్చారు. స్వామి వేసిన ప్లాన్ ప్రకారమే మేము ఇల్లు కట్టుకున్నాము. మా ఆయన చెప్పినట్టుగా ఆ రోజు మా దగ్గర రెండు లక్షలు మాత్రమే ఉండింది. కానీ స్వామీజీ వాస్తు చిట్కాలు టిప్స్ వల్ల మేము స్వామి ఏ విధంగా చెప్పారో అదే విధంగానే ఇల్లు కట్టుకోవడం వల్ల మాకు ఏ రోజు సమస్య రాలేదు, డబ్బు సమస్య. టూ ఇయర్స్లోనే ఇల్లు ఇంత ఇల్లు కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు కూడా బాగున్నాము. నేను, మా ఆయన, మా ఫ్యామిలీ డబ్బుకి ఏ కొరత లేకుండా హ్యాపీగా ఉన్నాము. ఇదంతా వాస్తునే అని నేను నమ్ముతున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, మీరు కూడా శుభవాస్తును ఫాలో అవ్వండి. మీది పాతిల్లైనా కొత్తిల్లైనా శుభవాస్తును ఫాలో కావడం ద్వారా శుభవాస్తు ధనుంజయ స్వామిని కానీ, శుభవాస్తు రవిచంద్ర కానీ, శుభవాస్తు పవన్ కుమార్ భరద్వాజ్ గారిని కానీ పిలుచుకొని వెళ్ళి పాతిళ్ళు అయితే ఆల్టరేషన్ చేయించుకొని బాగుపడండి. కొత్తగా ఇల్లు కట్టదలుచుకున్న వారు ఖచ్చితంగా మమ్మల్ని ఫోన్ ద్వారా సంప్రదిస్తే మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీ వద్దకే వచ్చి ప్లాన్ వేసి ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ, ఇలాంటి ఇల్లు నా నలభై తొమ్మిది సంవత్సరాల అనుభవంలో దాదాపు కొన్ని లక్షల ఇళ్ళు నిర్మింపజేసి ఉంటాను. వారందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా ఉన్నారని తెలియజేస్తూ, వీలున్నప్పుడల్లా నేను నలభై ఏళ్ళ క్రితము ఇచ్చిన ప్లాన్లు కూడా ఆ ఇంటి వారు కూడా నన్ను ఆహ్వానిస్తున్నారు. అలాంటి ఇండ్లు కూడా మీకు వీడియో ద్వారా తీసి చూపించి ఆనాటి నుంచి ఈనాటి వరకు వాస్తులో పరిశోధనలు చేస్తూ వస్తున్న మీ వాస్తు పండిట్ చందచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.